రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. కోనసీమ జిల్లాలో మల్కిపురంలో దారుణం చోటు చేసుకుంది. ఒక యువకుడి పైన ముగ్గురు కలిసి విచక్షణారహితంగా దాడి చేశారు. అయితే ఒక అమ్మాయి విషయంలో ముగ్గురు కలిసి ఒక యువకుడి పైన దాడి చేసిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే ప్రజెంట్ ఆ దాడికి గురైన యువకుడి పేరు యువరాజ్ అని చెప్తున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి శివశంకర్ అందిస్తారు. రైట్ శివశంకర్, ఇప్పుడు విజువల్స్లో మనం క్లియర్గా చూడొచ్చు, ఒక్క యువకుడి మీద ముగ్గురు దాడి చేస్తున్నారు. అండ్ ఆ విజువల్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అసలు ఏంటి వాళ్ళు ఆ యువకుడిని కొట్టడానికి గల కారణాలు ఏంటి?
సయ్యద్, చూసుకున్నట్లయితే ఆ కోనసీమ జిల్లా మల్కీపురంలో అయితే ఈ దారుణ ఘటన చోటు చేసుకుందని చెప్పుకోవాలి. ఏదైతే ఏడిపిఎఫ్ కాలేజీకి సంబంధించిన విద్యార్థులుగా కూడా తెలుస్తుంది. ఏదైతే ఆ ఏదైతే ఎవరైతే యువరాజు ఉన్నాడో యువరాజుని విచక్షణ రహితంగా కొట్టి ఆ వీడియోలన్నీ కూడా సోషల్ ఏదైతే వీడియోలన్నీ కూడా మొబైల్లో చిత్రీకరించిన వీడియోలన్నీ కూడా ఒక్కసారిగా సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఈ ఘటన కొంచెం ఆలస్యంగా వెలుగులోకి వచ్చిందని చెప్పుకోవాలి. ఏదైతే ఆ యువరాజు దారుణంగా దెబ్బలు తిన్న తర్వాత కూడా ఇంట్లో కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా తెలియజేస్తే కనుక ఆ చాక్ చూపించి బెదిరించారు, అతన్ని చంపేస్తానంటూ బెదిరించారంటూ కూడా యువరాజు చెప్పిన పరిస్థితి కనిపిస్తున్నాయి. ఏదైతే చూస్తున్నట్లయితే ఒక అమ్మాయి విషయంపై ఏదైతే రెండు సంవత్సరాల క్రితం మా బంధువుకి ఎందుకు మెసేజ్ చేసామంటూ కూడా కావాలని గొడవ పెట్టుకుని తన్ని సుదూర ప్రాంతాలకి తీసుకెళ్లి అక్కడ ఎవరూ లేని ప్రాంతానికి తీసుకెళ్లి విచక్షణ రహితంగా కొట్టారంటూ కూడా యువరాజ్ చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఇలాంటి అమానుషుల ఘటన అయితే జరగడం అనేది చూసుకోవచ్చు. ఎంత విచక్షణ రహితంగా కొట్టారో చూడొచ్చు. కొబ్బరి మట్టలతోటి అదే అలాగే బాటిల్ తోటి ఆ నెత్తి మీద బాదిన వీడియోలు కూడా మనం క్లియర్ గా చూసాం విజువల్స్ లో. చూసుకున్నట్టయితే పూర్తి స్థాయిలో ఇలాంటి అమానుష ఘటన జరగడం పట్ల తీవ్ర విభ్రాంతి ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఆ విషయం తెలుసుకున్న యువరాజ్ తండ్రి శంకర్ అయితే ఆ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడంతో అయితే ఆ మల్కీపురం పోలీస్ స్టేషన్ లో ప్రస్తుతం అయితే కేసు నమోదైన పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా సీఏ వివరాలు వెల్లడించారు. ఆ సీఏ వెల్లడించిన వివరాల ప్రకారం రాజు అనే యువకుడితో పాటు మరో ముగ్గురిపై కూడా కేసు నమోదు చేసినట్టుగా తెలిపారు. అత్యంత పాశవికంగా జరిగిన ఈ ఘటన పట్ల దిగ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అయితే యువత ఎలాంటి పక్కదోరలు పట్టకుండా ఏదైతే ఏదైనా జరుగుంటే కనుక పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వాలి, కానీ ఇలా చట్టాన్ని చేతిలో తీసుకుని ఇంత విచక్షణ రహితంగా ఒక విద్యార్థిని కొట్టడం అనేది చాలా అమానుష ఘటన అంటూ కూడా సీఏ కూడా దిగ్బంధి వ్యక్తం చేసిన పరిస్థితులు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా చూసుకున్నట్లయితే ఆ యువరాజ్ చెప్పిన కథనం మేరకు అయితే తన క్లాస్ లీడర్ గా ఉండడంతో ఎప్పటి నుంచి కూడా వీళ్ళ క్లాస్ లో అల్లరి చిల్లరగా ఉన్నారు ఈ స్టూడెంట్స్ అందరూ కూడా. వారిపై కంప్లైంట్ ఇవ్వడంతో ఒక ఇయర్ కూడా సస్పెండ్ చేశారు, వారిని కాలేజ్ నుంచి సస్పెండ్ చేశారు. కాబట్టి ఆ కక్ష అంతా మనసులో పెట్టుకుని వారిపై యువరాజ్ పై అయితే దారుణంగా దాడి చేసినట్టుగా కూడా యువరాజ్ చెప్తున్న పరిస్థితులు ఇక్కడ కనిపిస్తున్నాయి. సార్
రైట్ శివశంకర్, విజువల్స్లో మనం క్లియర్గా చూడొచ్చు, అతని బట్టలు చింపేసి చెట్టుకు కట్టేసి ఎలా పడితే అలా కొడుతున్నారు. మహా అయితే వాళ్ళ ఏజ్ ఒక పద్దెనిమిది సంవత్సరాల వరకు ఉండొచ్చు. అలాంటి ఏజ్లో ఇలాంటి క్రిమినల్ మైండ్ సెట్తో వాళ్ళు ఎలా కొడుతున్నారు మనం చాలా క్లియర్గా చూడొచ్చు. రైట్, వాళ్ళు కొట్టడానికి గల కారణాలు ఏంటి అండ్ పోలీసులు దీనికి సంబంధించి ఏమైనా యాక్షన్ తీసుకున్నారా అండ్ వీళ్ళపైన ఏదైనా కేసు రిజిస్టర్ అయిందా?
చాలా క్లియర్గా చూడొచ్చు, ఎవరైతే ముగ్గురు దాడికి దిగారో వాళ్ళు అతని బట్టలు చింపేసి అదేవిధంగా చెట్టుకి కట్టేసి మరి కొడుతున్న దృశ్యాలు మనం క్లియర్గా చూడొచ్చు. అంటే వాళ్ళ వయసుకి వాళ్ళు చేస్తున్న పనులు అంటే ఏదో క్రిమినల్ మైండ్తో వాళ్ళు ఎలా అయితే కొడుతున్నారో మనం చాలా క్లియర్గా చూడొచ్చు. అండ్ ఎవరైతే దాడికి పాల్పడ్డారో వాళ్ళ మీద ఏదైనా కేసు ఫైల్ అయిందా? అండ్ పోలీసులు ఏం చెప్తున్నారు ఈ ఈ సంఘటనకు సంబంధించి?
సయ్యద్, చూసుకున్నట్లయితే ఆ రాజు అనే వ్యక్తితో పాటు ఇంకొక ముగ్గురు వ్యక్తులపై అయితే పూర్తిగా నలుగురు వ్యక్తులపై కూడా కేసు నమోదైనట్లుగా అయితే ఆ ఏదైతే మల్కీపురం సీఏ తెలిపిన పరిస్థితి కనిపిస్తున్నాయి. ఏదైతే స్టూడెంట్స్ అనే వ్యవహారం మర్చిపోయి కూడా స్టూడెంట్స్ అని మర్చిపోయి ఎంతో విచక్షణ రహితంగా క్రిమినల్స్ లాగా బాటిల్స్ తోటి అలాగే బనియన్ చింపేసి పీకకు వేసి నొక్కడం ఇలాంటి ఇదంతా కూడా సినిమాటిక్ స్టైల్లో చేయాలన్నట్లుగా సినిమాటిక్ స్టైల్లో చేసి దాన్ని వీడియో చిత్రీకరించుకుని పైశాచిక ఆనందం పొందుతున్న వీరిపై కఠిన చర్యలు ఉంటాయంటూ కూడా ఇలాంటి అమానుష ఘటనలకు ఎవరైనా పాల్పడితే వారి మీద కూడా తీవ్రమైన కఠిన చర్యలు ఉంటాయంటూ కూడా సీఏ ఇప్పటికే హెచ్చరించిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తున్నాయి. సయ్యద్,
శివశంకర్, వీళ్ళు వీళ్ళకి సంబంధించిన కాలేజ్ వాళ్ళు ఇంటర్ విద్యార్థులని కూడా తెలుస్తుంది. అండ్ ఇంటర్ ఏజ్లోనే ఇలాంటి క్రైమ్స్లో కూడా అంటే చాలా క్లియర్గా చూడొచ్చు, వాళ్ళు ఒకరు ముగ్గురు కలిసి ఒకరిని కొడుతున్నారు. ఆ విధంగా కొట్టడం ఇప్పుడు ప్రజెంట్ ఇలాంటి సిచ్యువేషన్స్ చూస్తుంటే ఒకవేళ బయట వాళ్ళు పెద్దగైన తర్వాత ఎలాంటి దారులు వెళ్తారు అనే కూడా భయం కూడా పేరెంట్స్కి కలుగుతున్న సిచ్యువేషన్ కూడా చాలా క్లియర్గా అనిపిస్తుంది. సో దీనికి సంబంధించి ఇప్పుడు ఎవరైతే దాడికి గురైన అబ్బాయి ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ ఏం చెప్తున్నారు దీనికి సంబంధించి?
చూసుకున్నట్లయితే వాళ్ళ అబ్బాయి ఏదైతే క్లాస్ లీడర్ గా వ్యవహరించారు కాబట్టి వారి అబ్బాయి క్లాస్ లీడర్ గా వ్యవహరించిన సమయంలో అల్లరి చిల్లరగా వ్యవహరించే వీరి నలుగురిపై కూడా ఏదైతే ముగ్గురిపై కూడా ఆ ఏదైతే ప్రిన్సిపాల్ కంప్లైంట్ ఇచ్చారు, ప్రిన్సిపాల్ కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి ప్రిన్సిపాల్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అందరూ కూడా ఆ కాలేజ్ నుంచి సస్పెండ్ చేశారు వారిని. కాబట్టి ఆ కక్ష అంతా మనసులో పెట్టుకుని ఎవరు లేని సుదూర ప్రాంతాలకు తీసుకెళ్లి తన కొడుకుపై దాడి చేసినట్టు కూడా తండ్రి ఆ ఎవరైతే శంకర్ ఉన్నారో అతను చెప్తున్న పరిస్థితి కనిపిస్తున్నాయి. ఆ ఏదైనప్పటికీ కూడా ఇలాంటి దుర్ఘటన జరగడం అనేది చాలా అమానుషం అని కూడా అతను ఇప్పటికే బాధను వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే ఎవరికైనా చెప్తే చంపేస్తామంటూ చాకులతో బెదిరించారు, ఆ కొడుకుకి రక్షణ లేదంటూ కూడా తండ్రి చెప్తున్న పరిస్థితులు ఇక్కడ కనిపిస్తున్నాయి. సయ్యద్,
సో విజువల్స్లో మీరు చాలా క్లియర్గా చూడొచ్చు ఏ రకంగా అయితే కొడుతున్నారో. ఆ అమ్మాయి విషయంలో అతనిపైన దాడి చేసినట్లు తెలుస్తుంది. బట్ ఒకవేళ నిజంగా అలాంటిదే ఉంటే కన్సర్న్ అథారిటీ లేదా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి. కానీ ఇలా చట్టాన్ని తన చేతులు తీసుకొని ఒకవేళ అలా కొడుతున్నప్పుడు అతనికి ఏమైనా అయితే వాళ్ళ కెరియరే డేంజర్లో పడే అవకాశం కూడా ఉంది. సో విజువల్లో మీరు చాలా క్లియర్గా చూడొచ్చు, యువరాజు అనే ఒక అబ్బాయి పైన ముగ్గురు కలిసి అతి దారుణంగా దాడి చేస్తున్నారు, కర్రలతో కొడుతున్నారు. అతని షర్ట్ చింపేసి చెట్టుకు కట్టేసి మరి కొట్టే దృశ్యాలు కూడా మనం క్లియర్గా చూడొచ్చు. అయితే అమ్మాయి విషయంలో కొట్టారు అనేది ఇప్పుడు వినిపిస్తున్న వార్త. సో విచక్షణ రహితంగా ముగ్గురు కలిసి ఒక అబ్బాయిని కొట్టిన విజువల్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఎలా పడితే అలా పిడుగుద్దులతో అతని మీద విరుచుకోబడుతున్నారు ముగ్గురు అబ్బాయిలు ఒకరి మీద. అయితే వీళ్ళు ఏఎఫ్డిటి జూనియర్ కాలేజ్లో ఇంటర్ చదువుతున్న యువకుడి పైన దాడి చేసినట్టు తెలుస్తుంది. అండ్ దాడికి పాల్పడిన రాజుతో పాటు మరో ముగ్గురి పైన కూడా కేసు నమోదైనట్టు తెలుస్తుంది. ఇన్సిడెంట్ కోనసీమ జిల్లాలోని మల్కీపురంలో చోటు చేసుకుంది. ఒక యువకుడి పైన మరో ముగ్గురు యువకులు దాడి చేసినట్లు మనం విజువల్స్ చాలా క్లియర్గా చూసుకోవచ్చు. సో ఆ వాళ్ళు మాట్లాడుతున్న కాన్వర్సేషన్ని బట్టి చూస్తుంటే ముగ్గురు కలిసి ఒకరిని చితకబాదుతున్నారు. ఒకరి తర్వాత ఒకరు పిడుగుద్దులతో కర్రలతో ఆ యువకుడి పైన అతి దారుణంగా విరుచుకోబడుతున్నారు. విజువల్స్లో మీరు చాలా క్లియర్గా చూడొచ్చు. అయితే ఈ ఇన్సిడెంట్కి సంబంధించి కొంతమంది స్టూడెంట్స్ కూడా మాట్లాడారు. అందులో ఒక స్టూడెంట్ ఏమన్నారో ఒకసారి విందాం.
నాది గూడపల్లి గ్రామం. అది కాలేజీలో నేను క్లాస్ లీడర్గా చేసేవాడినండి ఫస్ట్ ఇయర్ నుంచి. అప్పుడు వాళ్ళ కుర్రోళ్ళు నా మీద చాలా రివర్స్ ఉండేవారు. క్లాస్ చూస్తున్నప్పుడు అవి చాలా అల్లరి చేస్తుంటే నా మాట లెక్క చేయట్లేదని కంప్లైంట్ ఇచ్చానండి. ఆ పగలవి పెట్టుకుని నా మీద గొడవ పెట్టుకుందాం అనుకున్నారు. నేను వాళ్ళతో గొడవ పడలేదు. ప్రిన్సిపల్ సార్ చెప్తే కొన్ని గొడవ వల్ల అయ్యి వాళ్ళని సస్పెండ్ చేశారండి. ఆ పగలన్నీ పెట్టుకుని నేను కాలేజీకి వెళ్ళేవాడిని, ఇంటికి వచ్చేసేవాడిని. లక్వర్ని ఇలా తీసుకెళ్తున్నాము, అక్కడ దింపేస్తాను నేను అని చెప్పేసి తీసుకెళ్ళి దారుణంగా కొట్టారండి రెండున్నర గంటలు. నాకు నన్ను కొట్టకండి కొట్టకండి అని బతిమాలినా సరే వాళ్ళు ఐదు నిమిషాలు మళ్ళీ ఏదో గ్యా రెండు నిమిషాలు గ్యాప్ తీసుకుని ఏదో పొగ టైప్ ఏదో లాక్కొని వచ్చి మళ్ళీ చాలా దారుణంగా కొట్టారండి. రెండున్నర గంటలు అసలు ఆప్షన్ లేకుండా కొట్టారు. సీసాకాయలు బద్దలు కొట్టేశారు. నాకు ఇప్పుడైతే ఆరోగ్యం ఏం బాగోలేదు, తల అవి తిరిగిపోతుంది, మొత్తం చేతులు అవి కట్టేశారు, తొక్కేశారండి. బయట నుంచి కూడా ఎవరినో రప్పించారు, దాంట్లో కొంతమంది నాకు తెలీదు. తర్వాత మళ్ళీ ఎవరికన్నా చెప్తే చాకులు అవి పట్టుకొచ్చి బెదిరించారు. ఎవరికన్నా చెప్తే చంపేస్తాం, ఇంట్లో వాళ్ళకి తెలిసిన నేను ఇంకోసారి ఎక్కడ కనపడి చంపేస్తాం, ఎక్కడ కనపడొద్దు అని చెప్పేసి బెదిరించారండి.
సో అతన్ని తీసుకెళ్ళి చెట్టుకు కట్టేసి మరి నన్ను కొట్టారు, కొట్టొద్దు కొట్టొద్దు అని బతిమలాడుతున్నా నాపైన దాడి చేశారు అని చెప్పి ఆ విద్యార్థి చెప్పడం జరుగుతుంది. కోనసీమ జిల్లా మల్కీపురంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ముగ్గురు విద్యార్థులు కలిసి ఒక యువకుడి పైన దారుణంగా విచక్షణ రహితంగా దాడికి పాల్పడ్డారు. అయితే ముగ్గురు కలిసి ఒక యువకుడిని అతని బట్టలు చింపేసి చెట్టుకు కట్టేసి మరి దారుణంగా అతడిపైన దాడికి దిగారు. బిగ్ టీవీ స్క్రీన్ మీద మీరు విజువల్ చూడొచ్చు, ఏ విధంగా స్టూడెంట్స్, అది కూడా వాళ్ళు దగ్గర దగ్గర మైనర్స్ ఉండొచ్చు, వాళ్ళు ఇంకో యువకుడి పైన దారుణంగా దాడికి పాల్పడుతున్న విజువల్స్ ఇప్పుడు మనం చాలా క్లియర్గా చూడొచ్చు. ఒకవేళ నిజంగా అతను ఏదైనా తప్పు చేసి ఉంటే కన్సర్న్ అథారిటీకి లేదా వాళ్ళ ఇంట్లో లేదా వాళ్ళ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి. కానీ ఇలా దాడి చేస్తే వీళ్ళ కెరియర్ కూడా డేంజర్లో పడే అవకాశం ఉంటుంది.